ప్రాణహిత-చేవెళ్ల సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం నిర్మాణంలో భాగంగా తుమ్మిడిహెట్టి సుందిళ్ల అనుసంధాన ప్రక్రియకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ప్రాణహిత నదిపై తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజీ నిర్మించి అక్కడి నుంచి గోదావరిపై నిర్మించిన సుందిళ్ల బ్యారేజీకి నీటిని తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
తుమ్మిడిహెట్టి సుందిళ్ల అనుసంధానానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఉమ్మడి రాష్ట్రంలో రూపొందించిన ప్రణాళిక ప్రకారం తుమ్మిడిహెట్టి నుంచి గోదావరిపై ఉన్న శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీటిని తరలించాల్సి ఉంది. ఈ మార్గంలో బొగ్గు గనులు ఉండడంతో పాటు నిర్మాణ వ్యయం అధికమవుతుందన్న అంచనాలతో ప్రత్యామ్నాయ మార్గం వైపు సర్కార్ మొగ్గు చూపుతోంది. తుమ్మిడిహెట్టి నుంచి సుందిళ్ల బ్యారేజీకి నీటిని తరలించడం వల్ల బొగ్గు గనుల అడ్డంకులు ఉండకపోవడంతో పాటు వ్యయం కూడా తగ్గుతుందని భావిస్తున్నారు. బ్యారేజీ, కాలువలు, సొరంగం తదితర పనులకు సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపకల్పన బాధ్యతలను ఆర్వీ అసోసియేట్స్ సంస్థకు అప్పగించారు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రాణహితపై తుమ్మిడిహెట్టి వద్ద నూట యాభై రెండు మీటర్ల ఎత్తున బ్యారేజీ నిర్మించి నూట అరవై ఐదు టీఎంసీలను తరలించాలని ప్రతిపాదనలు సిద్ధం చేశారు. చిన్న చిన్న పనులు మినహా దాదాపు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల పొడవున కాలువ పనులు పూర్తయ్యాయి. మహారాష్ట్రలో ముంపు ఏర్పడుతుందనే భయంతో బ్యారేజీ ఎత్తును ఆ రాష్ట్రం అంగీకరించలేదు. దీంతో బ్యారేజీని నిర్మించలేదు. తెలంగాణ ఏర్పాటు అనంతరం మహారాష్ట్ర ప్రభుత్వంతో నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున బ్యారేజీ నిర్మాణానికి ఒప్పందం కుదిరింది. ఈ క్రమంలో ప్రాజెక్టు పునరాకృతితో కాళేశ్వరం ఎత్తిపోతల్లో భాగంగా ప్రధాన బ్యారేజీ మేడిగడ్డకు మారింది. ఈ బ్యారేజీ ఏడో బ్లాక్ కుంగిపోయింది. తుమ్మిడిహెట్టి వద్ద నూట యాభై మీటర్ల ఎత్తున బ్యారేజీ నిర్మించే విధంగా మహారాష్ట్రను ఒప్పించి పాత ప్రాణహిత చేవెళ్ల ఎత్తిపోతలను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎనభై టీఎంసీలకు పైగా నీటిని ఈ మార్గంలో తరలించాలన్న ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. పాత డిపిఆర్ మార్గంలో మైలారం నుంచి సుందిళ్లకు నీటిని తరలించాలంటే చెన్నూరు దక్షిణ బ్లాక్, శ్రావణపల్లి, ఆర్కేపీ షాఫ్ట్ బ్లాక్లు, ఆర్కే సెవెన్ సింగరేణి బొగ్గు గనులున్నాయి. ప్రస్తుతం సుందిళ్లకు తరలించే మార్గంలో మైలారం నుంచి నర్వ వరకు ఇరవై కిలోమీటర్ల సొరంగం ప్రతిపాదిస్తున్నారు. ఈ మార్గంలో ఆర్కేపీ షాఫ్ట్ బ్లాక్ చివరి నుంచి సొరంగం తవ్వనున్నారు. సొరంగం చివరన టేకుమట్ల వాగు వస్తుంది. ఇక్కడ నీటిని వదిలితే ఈ వాగు గుండా గోదావరిలో జలాలు కలుస్తాయి. తుమ్మిడిహెట్టి ఎల్లంపల్లి మార్గం కన్నా సుందిళ్ల మార్గం నిర్మిస్తే దాదాపు నాలుగు వేల కోట్లు ఆదా అవుతాయన్న అంచనాలున్నాయి. ఈ ప్రాజెక్టుకు రెండు వేల పదహారు వరకు ఖర్చు చేసిన పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల పనులు తిరిగి వినియోగంలోకి రానున్నాయి. దీంతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, మార్గమధ్యలోని గ్రామాలకు తాగునీరు అందనుంది. తుమ్మిడిహెట్టి నుంచి నేరుగా సుందిళ్లకు ప్రాణహిత జలాలు చేరనున్నాయి.